मैं इधर श्री रामदेव इलेक्ट्रिकल कदरी से बात कर रहा हूँ, टोरला के पास में हमने ये सोलार लगवाया है, पूरा टोटल 8 किलोवाट्स का लगवाया है। पहले आके हमारे को 8,000 का बिल आ रहा था, अभी आके 1000-1200 आ रहा है। वो भी जो मिनिमम चार्जेस है वही है। इससे अच्छा बेनिफिट है अभी सोलार से।
కస్టమర్ రివ్యూ కోసం వచ్చినామండి ఈరోజు కదిరి పట్టణంలో టవర్ క్లాక్ దగ్గర రామ్దేవ్ ఎలక్ట్రికల్స్ దగ్గరికి. ఈయనకు మనం ఆల్రెడీ 8 కిలోవాట్స్ సిస్టమ్ బిగించాము. 8 కిలోవాట్స్, ఇక్కడ ఒక 3 కిలోవాట్స్, అక్కడ 5 కిలోవాట్స్ ఉంది. సో 8 కిలోవాట్స్ కమర్షియల్లో ఇక్కడ బిగించాము. సో ఆయనకి 8 కిలోవాట్స్ అవుట్పుట్ ఎంత వస్తుంది అని ఒక రివ్యూ కోసం కస్టమర్ దగ్గర వచ్చినాము. అంతకుముందు ఎంత బిల్ వస్తుంది, ఇప్పుడు సోలార్ బిగించుకున్న తర్వాత రిజల్ట్ ఏముంది, సోలార్ బిగించుకోవడం ఉపయోగం ఉందా లేదా కనుక్కుందామని ఇప్పుడు మనము కస్టమర్ ముందర ఉన్నాము. సునీల్ భాయ్, మీరు చెప్పండి, 8 కిలోవాట్స్ అప్పుడు ముందు మీకు బిల్లు అంటే ఇంత ముందు నెల ఎంత బిల్ వచ్చేది?
मंथली 8,000 आता था, 8,000 रुपीज़ पर मंथ था।
8,000 8,000 आता. अब बिल कितना आ रहा है?
अभी 1200 मिनिमम, जो मिनिमम चार्ज है वही।
సో ఓకే, సో ఇక్కడ మనం చూస్తున్నాము ఈ నెల బిల్లు. సో బిల్ వచ్చింది, ఆయన 8 కిలోవాట్స్ పెట్టిన తర్వాత 8,000 వచ్చే బిల్లు ఈ రోజు ఆయనకి 1,200 రూపాయలు వచ్చింది. అంటే మినిమం ఛార్జ్ వచ్చింది. 3 ఫేజ్, సో లిఫ్ట్ కూడా ఉంది. సో మొత్తం ఆయన 3 ఫేజ్ అంతా కలిసి 1,200 వస్తుంది. కొన్ని ఎఫ్ఈజెస్ ఛార్జెస్ మాత్రం వస్తుంది. అది కూడా ఒక 6 months 1 year తర్వాత అది కూడా రావు. సో आप ये लगाने के बाद आपको कैसा लग रहा है ये सोलर का?
अच्छा बेनिफिट है, जो पैसा लगा है उसका वसूली है पूरा।
ओके, सो इसका मेंटेनेंस कुछ लग रहा है क्या आपको इसको मेंटेनेंस करने का?
मेंटेनेंस कुछ भी नहीं है, पानी से साफ करना है उतना ही, कुछ भी नहीं है।
ओके, सो प्रोडक्शन अब ये ज़्यादा आउटपुट आ रहा है ना, तो कैसा उसका कितना यूनिट्स एक्सपोर्ट हो रहा है?
जो डेली जो ऐप के हिसाब से 45 to 50 kilowatt per day इसका प्रोडक्शन है डेली, जो हम मोबाइल से देख सकते हैं।
సో మనము ఒక యాప్ కూడా మొబైల్లో వేసినామండి. ఈయన మన షాప్లో ఫుల్ బిజీగా ఉంటాడు. సో ఆయన ఈ సోలార్ పనిచేస్తుందా లేదా అనే ఇబ్బంది కూడా లేకుండా జస్ట్ ఇంట్లో మొబైల్లో షాప్లో కూర్చుంటాడు, చూసుకుంటాడు. దాదాపు ఈయనకు ఆల్రెడీ 600 700 యూనిట్స్ అనేది జనరేట్ అయింది. సో ఆయన యూజ్ చేసిన ఒక 500 యూనిట్స్ జనరేట్ అయ్యి ఆయన దగ్గర ఇంకా 300 యూనిట్స్ మిగిలినాయి. సో 320 యూనిట్స్ ఆయన దగ్గర మిగిలినాయి. సో బిల్లులో కూడా ఇక్కడ చూపిస్తున్నాయి ఎన్ని యూనిట్స్ మిగిలిపోయినాయని. 320 యూనిట్స్ ఆయన దగ్గర మిగిలినాయి. సో బెస్ట్ కాన్సెప్ట్ సోలార్ అని వేసుకుంటే ఎలా అని ఉదాహరణ ఇప్పుడు ఇక్కడ రామ్దేవ్ ఎలక్ట్రికల్స్ సునీల్ భాయ్ గారు. ఇంకోటి మనము ఈ सोलार के बारे में आप डालने के बाद कुछ लोगों को डाउट्स पूछे थे, कैसे काम कर रहे हैं, आप क्या उनको बोल सकते हैं?
अभी मैंने उनको बोला है, अभी जो महीने का बिल आया है उसके बाद में मैं बोलूँगा। अभी महीने का बिल आ गया है, फुल क्लियर है। अभी 8,000 का सीधा 1,200 आ गया। अभी पैसा पूरा वसूली है अभी ऐसा में भी।
సో పైసా వసూలు కాన్సెప్ట్ అని చెప్తున్నారు. సో 1200 వచ్చింది కాబట్టి ఇంకో నెల కూడా నేను చూస్తా, చూసిన తర్వాత ఇంకా రిజల్ట్ ఎలా ఉంటుందో చూపిస్తాను అంటున్నారు. సో మనం ఈ ఒక సిస్టమ్ కాదండి, దాదాపు ఇప్పటికి 15-20 సిస్టమ్లు కదిరిలో చేసినాము. సో మనం ఇంకా ఇంకా మిగతా కస్టమర్స్ కూడా రివ్యూలు తీసుకొని చెప్తాము. సో హ్యాపీ కస్టమర్ మన సునీల్ భాయ్ గారు, పైసా నేను పెట్టిన డబ్బులు అయితే మేము పైసా వసూలు అని చెప్తున్నారు. సో thanks Sunil Bhai, me cooperation thanks.
Thank you very much, thank you very much. చెప్పు ప్రభు.
ఇదే ఒక ఎలివేటెడ్ స్ట్రక్చర్ బిగించుకుంటే దాని ఉపయోగాలేమో మనకి డైరెక్ట్ చూడండి. కస్టమరు మామూలుగా ఎలివేటెడ్ స్ట్రక్చర్ తెచ్చుకుంటే చూడండి, ఆయన హ్యాపీగా కింద కూర్చున్నాడు. అంటే స్ట్రక్చర్ని డైలీ యాక్టివిటీస్ కూడా మనం వాడుకోవచ్చు. అంటే చైర్లో కూర్చొని, ఇక్కడ చైర్లో కూర్చొని సరదాగా మాట్లాడుకునేకి, ఏదైనా డైలీ యాక్టివిటీస్ బట్టలు ఆరుకునేకి ఒక షెడ్ లా రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, మనం చూస్తే ఒక షెడ్ రెడీ అయిపోయింది. ఒక షెడ్ మీద ఖర్చు పెట్టాలంటే దాదాపు 50,000 లక్ష రూపాయలు ఖర్చు అయ్యే షెడ్ మనకి ఎలివేటెడ్ స్ట్రక్చర్లో అయిపోయింది. సో పైన ప్యానల్స్ అదే పని దాన్ని చేస్తూ ఉంది. కింద మనం చూడండి కస్టమర్ హ్యాపీగా అతని పని అది చేసుకుంటున్నాడు. సో ఒక షెడ్ రెడీ అయ్యే ఆస్కారం కూడా ఉంది. సో మనం అక్కడ ఇన్వర్టర్ దగ్గర పోదాం. ఒక 8 కిలోవాట్స్కి మన ఇన్వర్టర్ ఎంత బిగించామో ఒకసారి చూద్దాం ఒకసారి. సో చూడండి, ఇక్కడ ఇన్వర్టర్ డై కంపెనీ ఇన్వర్టర్ ఇది. సో 10 కిలోవాట్స్ డై ఇన్వర్టర్ పెట్టినాం మనం. అది డీసీ బాక్స్ అది. సో సోలార్ నుండి ఫస్ట్ డీసీ అంటే డైరెక్ట్ కరెంట్లోకి వచ్చి అక్కడ నుండి ఇది కన్వర్టర్ అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డీసీ నుండి ఏసీలోకి మారుతుంది. సో అక్కడ నుండి ఏసీ కరెంట్లోకి మారుతుంది. ఇది 3 ఫేజ్ ఇచ్చినాము, 10 కిలోవాట్స్ మొత్తం. ఇది 10 కిలోవాట్స్ ఇన్వర్టర్. ఇక్కడ చూడండి డేటా లాగర్ కూడా ఉంది. అంటే డేటా లాగర్ అంటే దాంట్లో డైరెక్ట్గా వైఫై కూడా ఉంటుంది. మనం డైరెక్ట్గా మనం వైఫైని ఇంట్లో ఉన్న వైఫైని పెట్టుకుంటే మన మొబైల్లో మనం కనెక్ట్ చేసుకుని డైలీ ఎంత అవుట్పుట్ అనేది చూడొచ్చు. సో ఇలాగే మనం అక్కడ పోతే చూడండి కూడా అక్కడ 5 కిలోవాట్స్ పైన. సో అది 5 kilowatt system. So 8 kilowatt system దాదాపు అన్నకి అక్కడ మనం బిగించిన సిస్టంలో దాదాపు 600 యూనిట్స్ మనం జనరేట్ అవుతుంది. సో సోలార్ వల్ల ఉపయోగాలు ఎలా ఉన్నాయి అనేది ఒక రివ్యూ అనేది తీసుకుని జరిగింది. సో ఇంకా మనం వేసిన కస్టమర్స్ అందరికీ రివ్యూస్ తీసుకొని వాళ్ళ రిజల్ట్ కూడా చూసుకుందాం. Thank you.